పాలకులు, అధికారులు, పోలీసులు చేయలేనిది కోర్టులు చేస్తాయని చెప్పేసి మనం అంతా కూడా నమ్ముతూ ఉంటాం. ఏదైనా ఒక ఇన్సిడెంట్ జరిగితే చలో కోర్టులో చూసుకుందాం, అక్కడ మనకు తప్పకుండా న్యాయం దొరుకుతుంది కదా అని చెప్పేసి ప్రతి పౌరుడు కూడా భావిస్తాడు. కానీ ఈ ఒక్క సంఘటన చాలు ఈ నమ్మకం మొత్తాన్ని అపనమ్మకంగా మార్చడానికి. ఢిల్లీ హైకోర్టు జడ్జి ఇంట్లో గోనె సంచుల నిండా నోట్ల కట్టలు బయటపడ్డాయి. పౌరులందరికీ సమన్యాయం అందేలాగా చూడాల్సినటువంటి అత్యున్నత అధికారాన్ని మన రాజ్యాంగము న్యాయ వ్యవస్థకి కట్టబెట్టింది. న్యాయమూర్తిని మనం కోర్టులకు లాగలేము, వెంటనే వారికి శిక్షను వేయలేము. అన్ని రకాల రక్షణలు మన దేశంలో సుప్రీంకోర్టు కానీ హైకోర్టు జడ్జిలకి మన రాజ్యాంగం వారికి కల్పించింది. కానీ ఈరోజు ఒక జడ్జి గారింట్లో సంచుల నిండా నోట్ల కట్టలు బయటపడడం చిన్న విషయం కాదు. కోర్టులు న్యాయమూర్తుల మీద ప్రజలకు ఉన్నటువంటి అపారమైన నమ్మకాన్ని ఘోరంగా దెబ్బకొట్టే ఘటనే ఈరోజు దేశ రాజధానిలో జరిగింది. Delhi high court judge yashwant varma official రెసిడెంట్లో మార్చి 14వ తేదీన భారీగా డబ్బు సంచులు బయటపడడం యావత్ దేశాన్ని షాక్కి గురి చేసేలా చేసింది. ఈ ఇష్యూ మీద వెంటనే చర్చించాలని చెప్పి పార్లమెంట్లో ప్రతిపక్షాలు పట్టుబడ్డాయి. కానీ ఇంకా చర్చనైతే ప్రభుత్వం చేపట్టలేదు. కానీ ఒక జడ్జికి బస్తాల నిండా డబ్బు ఎవరైనా సరే ఎందుకు ఇస్తారు? అలా ఇచ్చారు అనుకుంటే ఆయన న్యాయాన్ని ఏ స్థాయిలో అమ్మేసుకొని ఉండాలో మనం భావించవచ్చు. తీర్పులు చెప్పడానికి అవినీతికి పాల్పడ్డాడా? జడ్జిలు మన దేశంలో ఇలా కోట్లకు కోట్ల డబ్బులు తీసుకొని న్యాయాన్ని అమ్మేస్తున్నారా? ఈ కేసు వెనుక ఉన్న అన్ని కోణాల్ని, ఆధారాన్ని లోతుగా తెలుసుకునే ప్రయత్నమే ఈ వీడియో. మార్చి 14 రాత్రి Delhi high court judge yashwant varma ఇంట్లో ఉండే ఒక స్టోర్ రూమ్లో అగ్ని ప్రమాదం జరిగింది. స్టోర్ రూమ్లో చాలా సామాగ్రి కాలిపోతూ కనిపించాయి. దీంతో అక్కడ ఉండే సిబ్బంది పోలీసులకు ఇన్ఫామ్ చేశారు. వెంటనే వాళ్ళు ఫైర్ సిబ్బందికి ఇన్ఫామ్ చేయలేదు, మొదట పోలీసులకు వాళ్ళు ఇన్ఫామ్ చేశారు. ఆ తర్వాత పోలీసులు, ఆ తర్వాత ఫైర్ ఆఫీసర్స్ అక్కడికి వచ్చి ఆ మంటల్ని అదుపు చేసే ప్రయత్నం చేశారు. అప్పుడు వాళ్ళు గోనె సంచుల్లో డబ్బుల యొక్క కట్టలు కాలిపోతూ వాళ్లకు కనిపించాయి. వాళ్ళు ఆ కాలిపోతున్నటువంటి డబ్బు కట్టల యొక్క వీడియోలను వాళ్ళు తమ యొక్క ఫోన్లో వీడియోలు చేశారు. యాక్సిడెంట్ జరిగిన టైంలో ఆ జడ్జి యశ్వంత్ వర్మ, ఆయన భార్య ఆ ఇంట్లో లేరు. వాళ్ళు మధ్యప్రదేశ్కి వెళ్ళినట్టు సమాచారం. ఆ ఇంట్లో ఉన్నది ఆయన కూతురు, అదేవిధంగా వాళ్ళ మదర్ మాత్రమే. ఈ ఫైర్ యాక్సిడెంట్ గురించి, నోట్ల కట్టలు అక్కడ ఉండడం గురించి Delhi police commissioner Sanjay Arora, Delhi high court chief justice అంటే ఈ జడ్జి గారు ఎక్కడైతే పనిచేస్తారో ఆ ఢిల్లీ హైకోర్టు చీఫ్ జస్టిస్ అయిన డికే ఉపాధ్యాయ గారికి మార్చి 15వ తేదీ నాడు సాయంత్రం 4:50కి సమాచారం ఇచ్చారు.
ఘటన జరిగింది మార్చి 14వ తేదీ రాత్రి సమయంలో. 15వ తేదీ సాయంత్రం ఆయనకి డీటెయిల్గా ఒక వీడియో ఫుటేజ్తో సహా మొత్తం కంప్లీట్గా ఒక రిపోర్ట్ని ఇచ్చారు. డీకే ఉపాధ్యాయ వెంటనే ఈ విషయాన్ని సుప్రీంకోర్టు చీఫ్ జస్టిస్ అయినటువంటి సంజయ్ ఖన్నా గారికి ఇన్ఫార్మ్ చేయడం జరిగింది. సుప్రీంకోర్టు మార్చి 22వ తేదీ రాత్రి 25 పేజీల డాక్యుమెంట్ని సుప్రీంకోర్టు అఫీషియల్ వెబ్సైట్లో ఈ మొత్తం కేసుకు సంబంధించినటువంటి విషయాలన్నింటినీ కూడా అప్లోడ్ చేసింది. అదే ఇప్పుడు మనకు పబ్లిక్ డొమైన్లో అందుబాటులో ఉన్నటువంటి సమాచారం. కాలిపోయిన డబ్బు ఎంత అనేది లెక్క తేలలేదు, ఎందుకంటే చాలా వరకు ఆ డబ్బంతా కాలిపోయింది కాబట్టి. భారీగా బస్తాలో పెట్టిన డబ్బు మంటల్లో సగం కాలిపోయింది. అలాగే చాలా వస్తువులు ఆ స్టోర్ రూమ్లోనే కాలిపోయి దగ్ధమైపోయి ఉన్నాయి. వాటి ఆధారాలను సేకరించారు. అయితే ఈ సగం కాలిన నోట్లను అక్కడున్న ఫైర్ సిబ్బంది కానీ ఢిల్లీ పోలీసులు కానీ ఎవరు కూడా ముట్టుకోలేదు. ఎందుకంటే అది జడ్జి ఇల్లు కాబట్టి. ఒక జడ్జి గారి మీద కేసులు పెట్టడం కుదరదు. ఈ కేసులో ఇప్పటికీ కూడా ఇంకా ఎఫ్ఐఆర్ నమోదు చేయడం కానీ కేసులు పెట్టడం కానీ ఇటువంటి పనులు ఇంకేవి జరగలేదు. ఎందుకంటే అదంతా కూడా చేసే అధికారము పోలీస్ డిపార్ట్మెంట్ చేతిలో కానీ హైకోర్టు సుప్రీంకోర్టుల చేతిలో కూడా ఉండదు. సో అప్పుడు ఫైర్ సిబ్బంది పోలీసులు మంటలను ఆర్పేసి అక్కడ ఉండేటటువంటి విజువల్స్ వీడియోల రూపంలో తీసుకొని వెళ్ళిపోయారు. కానీ మార్చి 15వ తేదీ ఉదయం చూస్తే స్టోర్ రూమ్లో ఒక్క కాలిపోయిన నోటు కూడా కనిపించలేదు. మొత్తం క్లీన్ చేసేశారు. ఎటువంటి ఆనవాళ్ళు కూడా అక్కడ దొరకట్లేదు. దాన్నంతా ఎవరు శుభ్రం చేశారు, ఎవరు రాత్రికి రాత్రి మొత్తం దానిని క్లీన్ చేశారు అనే విషయం తెలీదు. అదే ఈ కేసులో ఇప్పుడు కీలకంగా మారింది. ఎవరు క్లీన్ చేశారో తెలిస్తే ఆ డబ్బు ఎవరిది అనేది తెలిసేటటువంటి అవకాశం అన్నది కొంతైనా ఉంటుంది. ఈ ఇష్యూని చాలా సీరియస్గా తీసుకున్నటువంటి supreme court chief justice Sanjiv Khanna గారు మార్చి 22వ తేదీన ఈ ఇష్యూ మీద ముగ్గురు జడ్జీలతో ఒక అంతర్గత కమిటీని వేయడం జరిగింది. ఆరోపణలు ఎదుర్కొంటున్న ఈ యశ్వంత్ వర్మకు ఎలాంటి జ్యుడిషియల్ వర్క్ కూడా అలాట్ చేయకుండా ఆయన పక్కన పెట్టడం జరిగింది. గత 6 నెలలతో ఎవరితో మాట్లాడారు, ఏ ఏ కేసులను ఆయన విచారించారు, ఆయన ఫోన్లో ఉన్న మెసేజెస్తో సహా ఏమీ కూడా డిలీట్ చేయవద్దని చెప్పేసి ఆయన ఆదేశించడం జరిగింది. సుప్రీంకోర్టు కొలీజియం అంటే జడ్జిని నియమించే ఒక వ్యవస్థ. ఈ జడ్జి యశ్వంత్ వర్మని అలహాబాద్ కోర్టుకి ట్రాన్స్ఫర్ చేసింది. అలహాబాద్ హైకోర్టుకి ఎందుకంటే అతను అలహాబాద్ హైకోర్టు నుండే ఢిల్లీకి వచ్చారు కాబట్టి. అయితే ఇలా అవినీతి ఆరోపణలు ఉన్నటువంటి ఒక జడ్జిని తమ కోర్టుకు ఎందుకు పంపిస్తున్నారు అని చెప్పేసి అలహాబాద్ యొక్క బార్ అసోసియేషన్లో న్యాయవాదులు చాలా తీవ్రంగా స్పందిస్తూ సుప్రీంకోర్టుకు ఒక లేఖను రాశారు. అది ఇప్పుడు చాలా వైరల్గా మారింది. మా కోర్టు ఏమైనా చెత్తబుట్ట అనుకుంటున్నారా? ఇలాంటి చెత్తను మాకు అటాచ్ చేసి మా దగ్గరికి ట్రాన్స్ఫర్ చేయడానికి అని చెప్పేసి చాలా ఘాటుగా వాళ్ళందరూ కూడా స్పందిస్తూ ఉన్నారు. సుప్రీంకోర్టు కొలీజియం ఈ ఇష్యూలో 3 ప్రశ్నలను ముఖ్యంగా లేవనెత్తింది.
అందులో ఒకటి, అసలు జస్టిస్ వర్మ ఇంటి ఆవరణలో దొరికిన డబ్బుతో వర్మకున్న సంబంధం ఏమిటి, ఇది ఆయనదేనా కాదా, ఇది తేల్చాలి. రెండవది, స్టోర్ రూమ్లో కనిపించినటువంటి సొమ్ము ఎక్కడి నుండి వచ్చింది, ఎవరు ఇస్తే ఆ డబ్బు అక్కడికి వచ్చింది, ఈ విషయం కూడా తేల్చాలి. మూడవది, మార్చి 15వ తేదీ ఉదయం సగం తగలబడ్డ నోట్లను ఎవరు క్లీన్ చేశారు, ఇది ముఖ్యంగా తేలాల్సినటువంటి విషయం. Supreme court, high court chief justice ద్వారా ఆయన అడగాలి అని చెప్పి క్వశ్చన్ పంపించింది. ఈ ప్రశ్నలన్నింటికీ ఆ జస్టిస్ యశ్వంత్ వర్మ చెప్తున్న ఆన్సర్స్ ఈ మొత్తం వ్యవహారాన్ని ఒక సస్పెన్స్ థ్రిల్లర్ లాగా మార్చేస్తుంది. ఆయన సుప్రీంకోర్టుకి ఇచ్చిన సమాధానంలో అసలు ఈ డబ్బుకి తనకు తన కుటుంబానికి ఏ సంబంధం లేదు అని చెప్పాడని, మొత్తాన్ని ఆయన కొట్టిపడేస్తున్నారు, నాకేం సంబంధం లేదని, ఇదంతా కూడా ఎవరో తన మీద పన్నిన కుట్ర అని ఆయన చెప్తా ఉన్నారు. పనికిరాని వస్తువులు ఉండే ఆ స్టోర్ రూమ్లో డబ్బు మేము ఎందుకు దాచిపెడుతున్నామని చెప్పేసి ఆ జడ్జి గారు చెప్తా ఉన్నారు. ఆ రూమ్లో ఇంటి పని వాళ్ళు, తోట పని వాళ్ళు, తన కుటుంబ సభ్యులు, సెంట్రల్ పబ్లిక్ వర్క్స్ డిపార్ట్మెంట్ సిబ్బంది వాళ్ళు అప్పుడప్పుడు వచ్చే వాళ్ళంతా కూడా అక్కడే ఉంటారని చెప్పేసి ఆ జడ్జి గారు చెప్తా ఉన్నారు. ఆ గదిలోకి తన ఇంటి ముందున్న గేట్ నుండి వెనకాల ఉండే స్టాఫ్ క్వార్టర్స్ నుండి ఈ రెండు రకాలుగా కూడా ఆ రూమ్ని యాక్సెస్ చేసేటటువంటి అవకాశం ఉందని చెప్పేసి కూడా ఆయన చెప్తా ఉన్నారు. కాబట్టి ఎవరైనా తన మీద కుట్రపూరితంగా డబ్బును అక్కడ పెట్టారేమో అని చెప్పేసి ఆయన క్వశ్చన్ని లేవనెత్తుతున్నారు. ఆ స్టోర్ రూమ్ తన కుటుంబం ఉండే ప్రధాన నివాసానికి దూరంగా ఉంటుందని చెప్పేసి కూడా ఆయన చెప్పారు. పత్రికల్లో వచ్చినట్లుగా అది తన హౌస్లో భాగం కాదు అని, తన మెయిన్ హౌస్ కంటే కొంత దూరంగా ఉంటుందని, ఇంటి ఆవరణలోనే ఉంటుంది కానీ కొంతవరకు ఇది దూరంగా ఉంటుంది అనేది ఆయన చెప్పినటువంటి ముఖ్యమైనటువంటి విషయం. అంతేకాదు, ఫైర్ సిబ్బందిని అనుమానించేలాగా కూడా ఆయన ఇక్కడ మాట్లాడారు. మంటలు ఆర్పే క్రమంలో అగ్నిమాపక సిబ్బంది మా ఇంట్లో ఉన్న వాళ్ళందరినీ కూడా దూరంగా పంపించేశారు. మంటలు ఆరాకే మా వాళ్ళు అక్కడికి వెళ్ళారు అని చెప్పేసి ఆయన చెప్పారు. వాళ్ళు వెళ్ళినప్పుడు అక్కడ డబ్బు సంచులు కాదు కదా, డబ్బు ఆనవాళ్ళు కూడా ఏమీ లేవు అనేది ఈ యశ్వంత్ వర్మ గారు చెప్తున్నటువంటి మాట. సో ఆ డబ్బు మాదే అంటున్న ఆరోపణని నేను తిరస్కరిస్తున్నాను అని చెప్పి ఆయన కంప్లీట్గా వివరణ అయితే ఇచ్చారు. అంతేకాదు, తాను ఇప్పటిదాకా అక్కడ కాలిన నోట్లను ఏవి కూడా చూడలేదని చెప్పేసి కూడా ఆయన చెప్తా ఉన్నారు. ఆల్రెడీ వీడియోస్ సర్క్యులేషన్లో ఉన్నాయి. వీడియోస్ అక్కడున్న చీఫ్ జస్టిస్ కూడా ఆయనకు పంపే ఈ వివరణని అడిగినట్టుగా సమాచారం అయితే ఉంది. అయినా సరే అక్కడ ఉన్న డబ్బుల్ని మా ఇంట్లో ఉన్న డబ్బుగా నేను చూడలేదు, నేను ఏమి అక్కడ ఒక్క నోటుని కూడా చూడలేదు అనేది ఆయన ఇస్తున్నటువంటి వివరణ. అయితే పోలీసులు అక్కడ తీసిన వీడియోలు ఎలా వచ్చాయి? వాళ్ళు స్వయంగా చూశారు కదా, రాత్రికి రాత్రే ఆ నోట్లన్నీ ఎటు మాయమైపోయాయి? ఇలాంటి కీలకమైనటువంటి ప్రశ్నలకైతే బేసిక్గా సమాధానం ఏం లేదు. కానీ ఆ ఏరియాలో చెత్త క్లీన్ చేసేటటువంటి వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళందరూ కూడా నెక్స్ట్ డే 15వ తేదీన మార్నింగ్ కాలిపోయినటువంటి నోట్లను చూశామని చెప్పేసి చెప్తా ఉన్నారు. ఇప్పుడు అందరికీ కావాల్సింది సాక్ష్యాధారాలు మాత్రమే. ఆయన గత 6 నెలల్లో ఎలాంటి తీర్పులు ఇచ్చారు, ఏ ఏ కేసులను వాదించారు అనే వాటిని తవ్వి బయటకు తీసే పనిలో ఉన్నారు. అలాగే ఆయన 6 నెలల కాల్ డేటా రికార్డులను కూడా ఇప్పటికే ఆయన సుప్రీంకోర్టు ఎలా అయితే పెన్ డ్రైవ్లో ఇవ్వండి అని కోరిందో ఆ విధంగా ఆ ఫార్మాట్లోనే సబ్మిట్ చేయడం జరిగింది. సో ప్రస్తుతం మొత్తానికైతే ఈ కేసును ఎలా తేల్చాలి అనేది పెద్ద ఛాలెంజింగ్ అంశం.